హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు జేవీ రావు, కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం. మనము ఏదైనా ఒక పని మొదలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక మంచి కార్యక్రమం అనేది చేసుకోవాలి. అది ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవాలి. దానికి వాస్తు అనేది చాలా ప్రాధాన్యతమైనదని చెప్పుకుంటూ ఉంటాం. వాస్తు అనేది స్థలాన్ని బట్టి, మనం వాస్తు సిద్ధాంతాన్ని బట్టి దాన్ని ఇంకా ఇంకొక విధంలోని ఎవరైనా అనుకుంటారు, వాస్తు ఎప్పుడు ఉండే వాస్తే అని అంటారు. అలాంటిది కాకోకుండా ఈ మధ్య కాలంలో ఎంతో అద్భుతమైన అవకాశాలతో స్కానర్ ద్వారా ఇంటి ప్లానింగు ప్లస్ ఇంటి యొక్క సమస్యలు, ఆ స్థలంలో ఉన్న ఎటువంటి సమస్యలు ఉన్నవా, లేకపోతే భూమి లోపల ఎటువంటి అనేక రకములైన ఏమన్నా సామాగ్రి ఉన్నా, బావులు ఉన్నా, అట్లాంటి ఏదన్నా సమాధులు కానీ ఆ ప్రదేశంలో కట్టుకోవటం జరిగితే అది ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ అని ఒక విధానమైన తీసుకొచ్చారు. ఆ ప్రదేశంలో అలాంటి స్కానర్ ద్వారా ఏదైనా ఆ ప్రదేశంలో ఉన్నాయి గుర్తించగలిగినవి చాలా ఉన్నాయి. అలాంటి స్కానర్ ద్వారా గుర్తించి ఆ ప్రదేశంలో చక్కటి గృహప్రవేశం జరుపుకోవటానికి, గృహ నిర్మాణం చేసుకోవటానికి అనేకమైన ప్రభుత్వ కార్యాలయములు కానీ ఇంకా ఎటువంటి అయినా కట్టుకోవటానికి మంచిగా ఉండాలి అంటే ఒక సిద్ధాంతము, ఒక వాస్తు అనేది చాలా అవసరం అంటారు. మన ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో అనేక చోట్ల అనేక సమస్యలతో పరిష్కారం చూపుతూ మన మధ్యన ఈ మధ్య కాలంలో కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక వాస్తు పరంగా పోన స్కానర్ ద్వారా అనేక పరిష్కారాలకి, సమస్యలకు పరిష్కారం చూపుతూ మన మధ్యన ఈ మధ్యకాలంలో వచ్చారండి. అసలు వాస్తు అనేది ఏంటి, ఈ స్కానర్ అనేది ఏంటి అనేది క్లుప్తంగా మా ప్రజలకి విన్నవిస్తారని కోరుకుంటున్నాం సార్. నమస్తే అండి మస్తాన్ రావు గారు.
నమస్కారం.
నమస్తే అండి. చెప్పండి, అసలు ఈ వాస్తు అనేది ఉందా?
వాస్తు అనేది ఉందండి. వాస్తులో రెండు రకాలండి. వాస్తు అంటే ఇప్పుడు దర్వాజాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, కిటికీల గురించి వీటి గురించి తెలవదు. ఇప్పుడు భూమిలో ఏదన్నా ఎముకలు లాంటివి కానీ అక్కడ ఏదన్నా అనుకోకుండా ఏదన్నా ప్రమాదాలు జరుగుతున్నాయి అనుకోండి
అది ఆ ఫ్యామిలీకి
ఫ్యామిలీకి, ఈ స్కానర్ ద్వారా చూస్తే మనకి అసలు ఆ ఇంట్లో ఏమనేది జరుగుతుందా ఏంటనేది మొత్తం చెప్పగలుగుతామండి.
ఈ స్కానర్ ద్వారా ఇలాంటివన్నీ
స్కానర్ ద్వారా ఏదన్నా ప్రమాదాలు జరిగాయి ముందే చూపిస్తుంది. అది ఏదైనా జరిగిన తర్వాత కూడా మనం చెప్పగలుగుతామండి. మనం ఆ ఇంట్లోకి వెళ్తే మొత్తం కంప్లీట్ వచ్చేస్తుంది.
ఈ స్కానర్ ద్వారా ఆ గృహంలోకి వెళితే ఆ గృహంలో భూగర్భంలో ఉన్న ఏ విధమైన ఎముకలు కానీ, బావి కానీ, గొట్టాలు కానీ అనేక రకములైన సమస్యలు ఏదుండా క్లారిటీగా చూపిస్తుంది అంటారు.
ఖచ్చితంగా చూపిస్తుందండి.
అంతే. ఓకే ఓకే. ఈ స్కానర్ ద్వారా అంటే ఈ భారతదేశంలో కన్నా మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి సమస్యలు చాలా ఉన్నాయి.
ఖచ్చితంగా చూపిస్తుంది స్కానర్ ద్వారా.
ఆ ఇంట్లో ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. ఈ స్కానర్ ద్వారా అలాంటివన్నీ చూపించగలుగుతారు అని మీరు క్లుప్తంగా చెప్తున్నారు.
ఖచ్చితంగా చూపించగలుగుతామండి.
అది
ఎందుకంటే ఏదన్నా ప్రమాదం జరిగితే మాకు స్కానర్ అనేది ఆ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లో అసలు అతను ఏ రకంగా చచ్చిపోయింది కూడా, అంటే హార్ట్ వచ్చి ఆ ఇంట్లో చచ్చిపోయినా మాకు చూపించేస్తుంది ఖచ్చితంగా.
అంటే ఇంతకు ముందు ఉండ వాళ్ళు కానీ అంటే అనే కాదు,
ఇంతకుముందు ఉండేవాళ్ళు కానీ ఆ ఇంట్లో నిద్ర పడుతుందా, వాళ్ళకి ఏదన్నా ప్రమాదం జరగబోతుందా, జరిగేది జరగకపోయేది కూడా భవిష్యత్తు
అంటే భవిష్యత్ అంటే పరమేశ్వరుడి దయవల్ల, ఆ తుంగపల్లి తల్లి దయవల్ల ఇలాంటివన్నీ ముందే మీరు సూచనలు చెప్పగలరు అంటారు.
చెప్పగలుగుతామండి.
Okay okay. ఈ చుట్టుపక్కల మన కృష్ణా ఉభయ గోదావరి జిల్లాలో అన్నీ మీరు ఈ స్కానర్ ద్వారా తిరుగుతున్నారు.
తిరుగుతున్నామండి, పిలుస్తున్నారు, తిరుగుతున్నాము.
ఓకే ఓకే
అయితే ముందు ఏం చేయాలంటే స్థలం ఎన్నుకునేటప్పుడే, మనం స్థలం కొనుక్కునేటప్పుడే చూపించుకుంటే మనకు ఖచ్చితంగా ముందే తెలిసిపోద్దండి.
ఓకే
ఇది స్కాన్ వేయంగానే ఆ భూమి తప్ప రైటా అది మనం ముందే తెలుసుద్ది.
ఓకే ఓకే ఓకే.
అది కట్టేసిన తర్వాత ఇబ్బంది పడేదానికన్నా ముందే మామూలుగా మమ్మల్ని పిలిచేది ఏంటంటే ఆ స్థలం ముందే చూపించుకుంటా పిలుచుకుంటారు.
అదే అదే అదే. ఆల్ రైట్.
చూపించుకున్న తర్వాత అక్కడ ఇప్పుడు ఇలా ఆటోమేటిక్గా ఏమైందంటే ఎక్కడ పడితే ప్లాట్లు వేసి అమ్ముతున్నారు, Real estate జరుగుతుంది కదా.
Real estate. Okay okay.
అక్కడ అంతకుముందు ఎవరినన్నా పాతేయటమో లేకపోతే తగలేయటమో ఇంకోటి జరుగుతుంది.
All right.
అది మనకి స్కానర్ ద్వారా అక్కడ ఏదన్నా పాతేసి ఉండ ఇది కానీ ఎప్పుడో ఒక 50 సంవత్సరాల క్రితం అలాంటిది కూడా మాకు చూపించేస్తాం.
అది రిషి అలాంటి ఈ స్కానర్ ద్వారా మనకు 100కు 100%
100% మామూలుగా
నిర్మూలించడం జరుగుతుంది అంటారు. రైట్.
జరుగుద్ది. అలాంటి స్థలాన్ని వద్దని ముందు చెప్పేస్తాం.
అంటే ముందుగా భూమి కొనుక్కునే ముందు ఆ స్థలానికి ముందు వెళ్ళి మీ స్కానర్ ద్వారా చూపించుకుని అక్కడ గృహప్రవేశం చేసుకుంటే మంచి ఉజ్వల భవిష్యత్తు వస్తుందని మీరు చెప్తున్నారు.
చాలా మంచి జరుగుద్ది, భవిష్యత్తు ఉంటుంది చెప్తున్నాం.
Okay okay. Thank you sir. Sir ఇప్పుడు ఉన్న ప్రదేశంలో మీరు ఇక్కడ మనం ఉన్న ప్రదేశంలో ఈ స్కానర్ ద్వారా ఇక్కడ ఎటు పక్కన కూర్చోవచ్చు మనం, ఈశాన్యంలో ఎలా ఉంది, ఇంకో అలాంటి ఏమన్నా మంచిగా మీరు దీని ద్వారా చూపించగలరా ఇప్పుడు?
చూపించగలుగుతామండి. ఎందుకంటే ఇప్పుడు దర్వాజా ఉందండి, దర్వాజా ఈశాన్య మూల ఉందా ఆగ్నేయ మూల ఉందా ఎటు తిరిగింది అనేది ఈ స్కానర్ ద్వారా అది తప్ప రైట్ అని స్కానర్ చూపిస్తుంది.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు మన దర్వాజే కాదు, కిటికీలు, బాత్రూములు, అట్లాగే సెప్టీ ట్యాంకు అది ఉండొచ్చా ఉండకూడదా, ఈశాన్య మూల ఆ కుర్చీ ఉండొచ్చా ఉండకూడదా, ఇప్పుడే చూపించేస్తాం
ఓకే, అట్లాగే, ఆహా, ఓకే, thank you sir. చాలా అద్భుతంగా చెబుతున్నారండి. ఇలాంటి స్కానర్ ద్వారా ఎంత మంచి జరుగుతుందనంటే మా ప్రేక్షకులు అందరూ ప్రతి ఒక్కళ్ళు మంచి భవిష్యత్తు ఉంటుంది అనుకుంటే ఇలాంటి.
స్కానర్ ద్వారా. మనం వాస్తు ప్రకారం పుస్తకాలు చూస్తే ఇంకోటి కాదండి, మనం స్కానర్ ద్వారా వెళ్తే మనం ఇక్కడ ముగ్గురు కూర్చున్నది మామూలు కూర్చోవచ్చా వద్దా,
ఓకే, ఆల్ రైట్.
కూర్చోకూడదా అనేది చూపిస్తుంది ఇది.
Okay, thank you sir.
ఆ బరువు అదిగో బకెట్ ఉంది, ఆ బకెట్ ఇక్కడ ఉండొచ్చా ఉండకూడదా, ఈ పూల మొక్క ఇక్కడ ఉండొచ్చా ఉండకూడదా, ఈ స్కానర్ ద్వారా మొత్తం అన్నీ చూసేటివేనండి.
Okay, all right, all right, all right.
Safety ట్యాంకులు ఉన్నాయి.
ఇంతకు ముందు మీరు ఎలాంటి స్కానర్ ద్వారా ఎక్కడెక్కడ చేశారు?
నేను నేను విజయవాడ, గుంటూరు, అట్లాగే చిలకలూరిపేట, ఒంగోలు.
అంటే సుమారు చెప్పండి. మన విజయవాడ, గుంటూరు. ఓకే, ఆహా, విజయవాడ ఇట్లాంటి మహానగరాల్లోనే మీకు ఎక్కువ పనిచేశారు.
మాకు జియోపతి అంటారండి దాన్ని.
జియోపతి, All right.
జియోపతి. ఆ జియోపతి ఉంటే వాళ్ళకి ఏదన్నా కానీ ప్రమాదం ఉండట్టే.
జియోపతి అంటే ఏంటండి?
జియోపతి అంటే మామూలుగా ఇప్పుడు ఇసుకంటే ఏమన్నా బొయ్కిలు లాంటివి కానీ ఏమన్నా వస్తాయండి. ఈ ఇసుక కృష్ణా నదిలోంచి వచ్చినప్పుడు అవి ఏమైనా జల్లిత్వం కానీ ఏం జరగదు కదా, అది geopathy కింద ఏర్పడుద్ది.
ఇసుక. ఆల్ రైట్. కృష్ణానదిలో ఇలాంటివన్నీ. Okay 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 okay, all right.
అయితే బొగ్గులు కూడా మనకి రాకూడదు.
All right.
ఆ బొగ్గు లాంటిది, ఎముకలు లాంటివి, ఏదైనా దగ్గర ఏరియాలో పుట్టలు కానీ ఉన్నాయి అనుకోండి, ఆ పుట్టల ఏరియా నుంచి కూడా జియోపతి వచ్చుద్ది.
Okay,
అది ఇప్పుడు అంతకుముందు శ్మశానం దగ్గరలో మనం ఇల్లు వేసుకోకూడదని చెప్పేవాళ్ళు.
వీటి ద్వారా స్కానర్ ద్వారా వస్తుంది అంటారు. Okay, all right.
అదే జియోపతి అంటే శ్మశానం నుంచి కూడా మనకు ఒక పాయిలాగా వచ్చుద్ది అన్నమాట. అంటే geopathy అనేది కిందే కాదు, పైన 2 స్టైర్లు, 3 స్టైర్లు, 5 స్టైర్లలో కూడా జియోపతి ఉంది.
Okay okay okay. ఈ స్కానర్ ద్వారా మనకి ఈ దర్వాజా ఉండొచ్చా ఉండకూడదా అని మీరు చెప్పగలరా?
చెప్తానండి. ఇది ఇది ఈశాన్య మూల ఇది ఉండొచ్చా ఉండకూడదా?
ఓకే ఓకే,
ఉండొచ్చు అంటేనేమో మాకు ఓపెన్ అవ్వాలి, అది ఓపెన్ అయింది కదా, ఇది ఈశాన్య మూల ఓపెన్ అయింది కాబట్టి దర్వాజా మంచిదే, దీనివల్ల ఏం మనకి చాలా మంచిది.
ఓకే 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 ఓకే, సరే.
ఇది దర్వాజా, ఇది
ఇదిగో ఆగండి ఆగండి. ఇలాంటి ఖాళీ ప్రదేశం ఉంది, ఇది ఈశాన్యం.
ఇది ఈశాన్యం అండి.
ఈశాన్యంలో ఇదిగో ఈ బకెట్ పెడుతున్నా, ఇది ఉండొచ్చా ఉండకూడదా? క్లారిటీగా చెప్పండి.
దానికి ఇది ఓపెన్ అవ్వకూడదండి, ఇది ఓపెన్ అవ్వకూడదు. ఇది ఓపెన్ అయితే ఉండకూడదు, అంటే బరువు ఉండకూడదండి.
ఓకే, అంటే ఇది తిరగటం వల్ల ఈ ఈశాన్యం బరువు ఉంటుంది, ఇక్కడ ఉండకూడదు అనేది మీ స్కానర్ ద్వారా చెప్పటం జరుగుతుంది.
బరువు ఉంది కాబట్టి జరుగుతుంది. ఇది ఇప్పుడు అది పెట్టారు కదా, అది బరువు ఉంది, ఇది స్కానర్ ద్వారా చూపించేసింది.
ఓకే ఓకే, ఓకే ఓకే, సరే. ఇప్పుడు
ఇప్పుడు నేను ఇట్టాగే పట్టుకుంటాను, మీరు ఒకసారి ఓపెన్ అవుతుంది కదా, ఇప్పుడు అది తీసేయండి, అది తీసేయండి.
ఓకే ఓకే ఓకే,
అది ఓపెన్ అవ్వట్లే చూడండి ఒకసారి,
సరే, ఆ బకెట్ తీయటం వల్ల ఈశాన్యం బరువు లేదు కాబట్టి ఇది ఓపెన్ అవ్వట్లేదు అంటారు.
అది ఓపెన్ అవ్వట్లే. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి మళ్ళీ పెట్టి చూడండి,
మళ్ళీ పెడతాము, ఒకసారి అలాగే ఉండండి.
ఇదే రకంగా ఉంటాను.
ఓకే,
అది
బరువు పెట్టడం వల్ల ఓపెన్ అయింది, ఉండకూడదు అనేది మీ స్కానర్ ద్వారా చెప్పడం జరుగుతుంది.
చెప్పడం జరుగుతుంది,
అంటే అది బకెట్ తీసేస్తే ఓకే, అది కదలతలేదు కాబట్టి స్కానరు ఓకే అక్కడ చూపించగలుగుతా.
మనకి కరెక్ట్గా చూపించేస్తుంది.
అంటే ఈశాన్యం పూట బరువు ఉండకూడదు అనేది క్లారిటీగా చెప్పగలుగుతున్నారు.
ఈశాన్యము చెప్పగలుగుతాం.
ఓకే ఓకే
అదండి ఈ స్కానర్ అనేది అది తెలియజేస్తుంది. అదే ఒక చెట్టు కానీ ఏదైనా పుట్టుండా ఇంకోటి ఉండా ఆ పుట్టకాడ తీసుకెళ్తుందండి.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు ఈ స్కానర్ ఏదన్నా ఈ దగ్గర ఏరియాలో పుట్టలు ఉన్నాయి అనుకోండి, ఆ పుట్టకాడకే తీసుకెళ్ళిపోతుంది. మనకి స్కానర్ ఏ పక్కన ఉంటాయి,
ఈ స్కానర్ తీసుకెళ్తా ఈ స్థలంలో ఏ పక్కన ఉండయి అనేది కూడా ఈ స్కానర్ ద్వారా గుర్తించడం జరుగుతుంది అంటారు.
భూమిలో తేడా ఉండా ఈ స్కానర్ మనం తీసుకెళ్ళిపోద్ది అక్కడికి.
ఓకే ఓకే. గృహాలు కట్టుకోవటం వల్ల వచ్చే సమస్యలు అంటే వివాహాలు జరగకుండా ఉండటం కానీ, ఉద్యోగాలు రావలేకపోవటం కానీ, ఇంకా ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు కానీ, అంటే ఇంకా ఎన్నో సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటివన్నీ ఈ స్కానర్ ద్వారా ఇంట్లో ఉన్న వాస్తు ప్రకారం గుర్తించటం జరుగుతుంది.
వాస్తు అంటే ఆరోగ్య సమస్యలు బాగా గుర్తిస్తామండి.
ఈ స్కానర్ ద్వారా
స్కానర్ ద్వారా ఆరోగ్య సమస్యలు బాగా గుర్తిస్తాం. అయితే ఇల్లు కట్టుకునేటప్పుడే ముందే చూపించుకుంటే అసలు ఏ ప్రమాదాలు ముందు జాగ్రత్త.
ముందు జాగ్రత్త పడితే అసలు ఎలాంటి సమస్యలు ఏమి రావంటారు.
అయితే ఏంటంటే కట్టేసిన తర్వాత అయినా మేము దాని పరిష్కార మార్గం చేయగలుగుతాం. అది ఇంకా
అంటే కట్టక ముందు అయితే జాగ్రత్త పడవచ్చు అంటారు, కట్టిన తర్వాత అంటే కొన్ని ఇబ్బందులు పడుతున్నాయి కాబట్టి మాకు జాగ్రత్త అనేది మిమ్మల్ని బాగా నమ్మటం జరుగుతుంది అంటారు.
పడచ్చు. అది దాని గురించి చేసి మన జియోపతి రాడ్ ఉంది, ఆ రాడ్ ద్వారా మా పరిష్కార మార్గం చేస్తాం.
ఓకే ఓకే. వీటిలో జియోపతిలో కూడా రాడ్స్ ఉంటాయి.
రాడ్ ఉన్నాయండి,
ఆ రాడ్ల ద్వారా అలాంటి ఏమైనా సమస్యలు ఉండే బంధింపజేస్తారంటారు.
బంధింపు చేస్తాం. అది నాలుగు పక్కల వేసేసి ఎలాంటి
ఓకే ఓకే. నాలుగు పక్క తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నాలుగు దిశల్లో.
ఇప్పుడు ఇక్కడ జియోపతి ఉందండి, ఈ ఏరియాలో ఉంది, ఇక్కడే వేస్తాం. వేసి అది బయటికి పంపిస్తాం కూడా చూపిస్తాం.
ఓకే ఓకే.
అది
ఓహో, ఈ నేలలో నుంచి బయటకు పంపించి ఎటువంటి చెడు సమస్యలు అనేవి రాకుండా బంధిస్తారంటారు.
బంధిస్తాం.
Okay, thank you sir.
Okay sir,
Sir ఇలాంటి అద్భుతమైనవి ఈ ఇప్పుడున్న జనరేషన్లో ఇలాంటి సమస్యలన్నీ చాలా తల ఎత్తుంటాయి. అపార్ట్మెంట్స్లో కానీ ఇంకా రియల్ ఎస్టేట్లో కానీ ఇలాంటివన్నీ సమస్యలు చాలా ఉంటున్నాయి. ఇలాంటి స్కానర్ ద్వారా గుర్తించి ఈ జియోపతి ద్వారా ఈ స్కానర్ ద్వారా మంచి జరుగుతుంది అని ప్రజల నమ్మకం ఉంచుకోవాలని మీరు మస్తాన్ రావు చాలా ముందు జాగ్రత్తలు పాటించాలని మీరు చెప్తున్నారు.
అంతేనండి.
ఓకే ఓకే. అంటే విజయవాడ మీరు ఇంత సమయాన్ని కూడా మా ఛానల్ కోసం ఈ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్కి రావటం, మీరు ఇలాంటివన్నీ ఈ ఛానళ్ళకి RK green mangoes channel వారు ఇలాంటి సదవకాశాన్ని మీతో వినియోగించుకుని ఈ మా ప్రేక్షకులు అందరికీ ఒక మంచి సలహా సూచనలు, గృహ వాస్తు వచ్చే సమస్యల గురించి ఇంత క్లుప్తంగా చెప్పారు. Thank you sir. ఇలాంటివి భవిష్యత్తులో రాకుండా ఉంటాకి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు మీ వాస్తు ద్వారా తెలుసుకోవటానికి మీ సెల్ నెంబరు ఏదన్నా చెప్పగలరా?
మా సెల్ నెంబర్ అండి 96 400 33
96 400
045.
ఇలాంటి సమస్యలు ఎటువంటి ఉన్నా మస్తాన్ రావు గారు మీ క్లుప్తంగా ఎటువంటి 24 అవర్స్ అట్లకు ఫోన్ ద్వారా కానీ మీకు సమస్యలు చెబుతారు. వాస్తు సమస్యలు ఉన్నా, విద్య, వివాహ సమస్యలు Okay, thank you sir.
చెప్తామండి.